Hi, hello, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో విజయవాడ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి? కొండపైన ఉన్న కనకదుర్గమ్మ వారండి. సో దసరా నవరాత్రులు అనేవి మొదలవుతున్నాయండి. అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారంతో ప్రారంభమవుతున్నాయి. అలాగే పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారంతో నవరాత్రులు అనేవి ముగుస్తున్నాయండి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అనేవి ఆలయంలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయండి. అలాగే ఈ శరన్నవరాత్రులకు సిద్ధమవుతున్న అమ్మవారి ఆలయం ఎంతో బాగా రెడీ చేస్తున్నారండి. అలాగే ఆలయం మొత్తం నూతన రంగులతో అలంకరిస్తున్నారు. అలాగే అమ్మవారి నవరాత్రుల టైంలో ఎక్కువ మంది జనం అనేది వస్తారు కదండి టెంపుల్కి. అందుకని టెంపుల్ మొత్తం కూడా అలంకరిస్తున్నారు. అలాగే ఏదైనా వర్క్స్ ఉంటే చేయిస్తున్నారు. అలాగే అమ్మవారికి గుడి బయట జనం అనేది బారులు తీరుతారు కదండి, పందిర్లు అవన్నీ వేస్తున్నారండి. పది రోజుల పాటు పది రూపాలలో మనకి కనకదుర్గమ్మ అమ్మవారు అనేవారు దర్శనం ఇవ్వనున్నారండి. అలాగే ఏ రోజు ఏ అవతారంలో మనకి అమ్మవారు దర్శనమిస్తారు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. మొదటి రోజు అలంకారం అక్టోబర్ మూడు గురువారం నాడు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా మనకి కనిపించనున్నారు. అలాగే రెండవ రోజు అక్టోబర్ నాలుగు శుక్రవారం శ్రీ గాయత్రీ దేవిగా మనకు కనిపిస్తారండి. అలాగే మూడో రోజు అక్టోబర్ ఐదు శనివారం శ్రీ అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు అలంకరణ అక్టోబర్ ఆరు ఆదివారం శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవిగా, ఐదవ రోజు అక్టోబర్ ఏడు సోమవారం శ్రీ మహాచండీదేవిగా, అలాగే ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిది మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా, ఏడవ రోజు అక్టోబర్ తొమ్మిది బుధవారం శ్రీ సరస్వతీదేవిగా, ఎనిమిదవ రోజు అక్టోబర్ పది గురువారం శ్రీ దుర్గాదేవిగా, తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండు శుక్రవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, పదవ రోజు అక్టోబర్ పన్నెండు శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మన అందరికీ కూడా అమ్మవారు కనిపించనున్నారండి. ఈ విధంగా పది రోజుల పాటు పది అలంకరణలో అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. శరన్నవరాత్రులు చివరి రోజు పన్నెండు శనివారం నాడు సాయంకాలం వేళ పవిత్ర కృష్ణానదిలో స్వామి అమ్మవార్లకు హంసవాహనంపై తెప్పోత్సవం అనేది జరుగుతుందండి. ఈ కార్యక్రమం అనేది మన విజయవాడలో ఉన్న వాళ్ళకి కానీ చాలామందికి తెలుసు. ఈ విధంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో శరన్నవరాత్రులు అనేవి ముగియనున్నాయండి. ఇది ఈరోజు video. See you another video. Bye bye.